హలో అందరికీ, అరటికాయ బజ్జి ఎప్పట్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ముందుగా అరటికాయ చెక్కుని పొడవాటి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కారం, ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలిపి ఆ మిశ్రమాన్ని ముక్కలకు బాగా పట్టించాలి. అరటికాయ ముక్కలు అనేది చప్పగా ఉంటాయి కనుక ఇలా పట్టిస్తే ముక్కలకి బాగా చాలా టేస్టీగా ఉంటుంది, మనం తినడానికి కమ్మగా ఉంటుంది. తర్వాత శనగపిండిలో సాల్టు, కారం, బేకింగ్ సోడా వేసి మరిగి మరిగి నూనె వేసి కలపాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు సరిపోతుంది ఆయిల్. తర్వాత తగినన్ని నీరు పోసుకుని బజ్జీలు పిండిలాగా కలుపుకోవాలి. అలా బీట్ చేసుకోవాలి బజ్జీ పిండిని. ఎంత బీట్ చేస్తే అంత ఉబ్బుతాయి. తర్వాత బజ్జీలు ఈజీగా వేసుకోవడానికి ఒక గాజు గ్లాసులో తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఆ అరటికాయ ముక్కల్ని అందులో ముంచి ఒక్కొక్కటిగా బజ్జీలను ఆయిల్లో వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి బాగా. చాలా బాగుంటాయి. ఇది ఈవినింగ్ టీ తాగుతూ ఈ వేడివేడి బజ్జీలు తింటే వరెవ్వా అనిపిస్తుంది. చూస్తే తినాలనిపిస్తుందా? మరి లేట్ ఎందుకు, మీరు ట్రై చేసి తిని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.